ఓం నమః శివాయ. హరహర గంగా, హరహర శంభో. ప్రతి కార్తీక మాసంలో గంగా నది భూమిపైకి వస్తుందని మన పెద్దలు అంటూ ఉంటారు. కానీ ఆ గంగమ్మ ఎక్కడి నుంచి వస్తుంది, ఎందుకు వస్తుంది మీకు తెలుసా? నమస్తే, నేను మీ పరసవేది. పాతకాలంలో దేవలోకంలో గంగాదేవి స్వర్గనదిగా విరజిల్లేది. ఆమె పవిత్రతతో దేవతలు స్నానాలు చేస్తూ పాపాలు తొలగించుకునేవారు. ఒకరోజు భగీరథ మహారాజు తన పూర్వీకుల విముక్తి పొందేందుకు కఠోర తపస్సు చేశాడు. భగీరథుడు భక్తి చూసి బ్రహ్మదేవుడు ప్రసన్నుడయ్యాడు. బ్రహ్మ అన్నాడు, గంగ నీ పూర్వీకులను రక్షించగలదు, కానీ ఆమె భూమిపైకి రావడం అంత సులభం కాదు. భగీరథుడు మరలా శివుని ప్రార్థించాడు. శివుడు కృపచూపి గంగను తన జటాలలోకి తీసుకున్నాడు. ఆ గంగానది భూమిపైకి సాఫీగా ప్రవహించేటట్లు చేశాడు. గంగ భూమిపైకి వచ్చి భగీరథ పూర్వజులకు స్వర్గ మార్గం చూపింది. అప్పటి నుండి ఆమె భూమి మీదే ఉండాలని మనసు పెట్టింది. కానీ బ్రహ్మదేవుడు అన్నాడు, గంగా, నీకు మూడు లోకాల్లో స్థానం ఉంది, స్వర్గం, భూమి, పాతాళం. కానీ ప్రతి కార్తీక మాసంలో మాత్రం భూమిపై నీ ఉనికి.